రెండోసారి అధ్యక్ష పీఠం ఎక్కబోతూ సరిహద్దు మిత్రదేశాలపై అసంబద్ధ వ్యాఖ్యలతో విస్తరణ కాంక్షను బయటపెడుతున్న డొనాల్డ్ ట్రంప్నకు మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ చురకలు వేశారు. మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికా అని పిలుస్తామన్న ట్రంప్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన ఆమె, అమెరికాను తామెందుకు మెక్సికన్ అమెరికా అని పిలవకూడదని ప్రశ్నించారు. 17వ శతాబ్దం ప్రపంచ పటాన్ని చూపించిన క్లాడియా అప్పట్లో ఉత్తర అమెరికాను మెక్సికన్ అమెరికా అని పేర్కొనేవారని గుర్తు చేశారు. గల్ఫ్ ఆఫ్ మెక్సికోను ఐక్యరాజ్య సమితి గుర్తించిందన్న విషయాన్ని మర్చిపోవద్దని పరోక్షంగా ట్రంప్కు హితవు పలికారు. అమెరికాను మెక్సికన్ అమెరికా అని పిలవడం వినడానికి చాలా బాగుందని తెలిపారు. అమెరికాకు కొత్త అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టాక ఇరు దేశాల మధ్య సత్సంబంధాలుండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఇప్పటికే డెన్మార్క్కు చెందిన గ్రీన్లాండ్, పనామాకు చెందిన పనామా కాల్వలను స్వాధీనం చేసుకునేందుకు సైనిక బలాన్ని వినియోగించడాన్ని కొట్టివేయలేనన్న ట్రంప్ కెనడాను సైతం అమెరికాలో విలీనం చేయాలని ప్రతిపాదన తెచ్చారు. గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తానని పేర్కొంటూ ట్రంప్ తనలోని విస్తరణకాంక్షను బయటపెడుతున్నారు.